మధురమైన ప్రొద్దుపొడుపు వేళ గోకులం వీధులన్నీ కొత్త వెలుగుతో మెరుస్తున్నాయి. మన కృష్ణ మురారి, 5 ఏళ్ల ఆ చిన్ని అల్లరి దేవుడు, తన చిన్ననాటి స్నేహితులతో సరదాగా ఆటలు ఆడుతూ ప్రపంచాన్నే మర్చిపోయి గెంతులేస్తున్నాడు. ఆటల సందడిలో ఉన్న అల్లరి కృష్ణుడికి ఒక్కసారిగా కడుపులో ఆకలి ధమాయించింది. వెంటనే పరుగు పరుగున వచ్చేశాడు. ఆ లేత పొట్టను నిమురుకుంటూ, నాకు ఆకలి మండిపోతోంది. లోపల మన యశోదమ్మ వెన్న తీసే యంత్రంలా తిరుగుతున్న తన చేతులతో పెరుగు కవ్వాన్ని మజ్జిగ కుండలో వేగంగా తిప్పుతూ ఉంది. కృష్ణుడు తన దగ్గరికి వచ్చి ముఖం చిన్నగా చేసి, అమ్మా,
అమ్మా, నాకు త్వరగా పాలివ్వు, నేను ఆటలకెళ్ళిపోవాలి, నా స్నేహితులు నా కోసం ఎదురు చూస్తున్నారు.
యశోదమ్మకు నవ్వు ఆగలేదు. అయ్యో నా ప్రాణం, నా రాజా, రా ఇటురా అని పరుగు పరుగున వచ్చిన కృష్ణుడిని ప్రేమగా ఒడిలో కూర్చోబెట్టుకుని పాలివ్వడం మొదలుపెట్టింది. ఆ పాలు తాగే తీయటి క్షణంలో పొయ్యి మీది పాలు గబగబా పొంగి ఉప్పొంగి కిందకు జారబోతున్నాయి. వెంటనే యశోదమ్మ గుండె ఢల్లుమందట. అయ్యో అని కృష్ణుడిని మెల్లగా దించి పాలు దించడానికి వెళ్ళింది. ఇక్కడ మన చిన్ని కృష్ణుడు కోపం తెచ్చుకున్నాడు. నన్ను పాలిచ్చేటప్పుడు కూడా ఆ పొయ్యి మీది పాలు ముఖ్యమా? హుం అని మనసులో అనుకున్నాడు. పక్కన పడి ఉన్న చిన్ని రాయిని తీసుకుని ఒక్కసారిగా ఆ కుండపైకి విసిరాడు. అని కుండ పగిలిపోయింది. రెండు ముద్దల్లాగా చేతుల్లో పట్టుకుని పరుగు పరుగున ఇంటి గుమ్మం దాటి వచ్చేశాడు. బయట ఎదురుగా ఉన్న చెట్టు కొమ్మలపై కోతులు కూర్చుని కుయ్ కుయ్ మంటూ పండుగ చేసుకున్నాయి. ఇంతలో యశోదమ్మ పాలు దించి ఇల్లు వైపు వచ్చేసరికి నేలంతా గోడలంతా పాలనురగా వెన్నతో అలికినట్టుగా ఉంది. ఆ దృశ్యం చూసి ఆమెకి కోపం కట్టలు తెంచుకుంది. ఈ చిలిపి మాయగాడు ఏం చేశాడో అని గట్టిగా అరిచింది. ఆమె కృష్ణుడిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటే ఆ చిన్ని దొంగ గంతులేస్తూ నవ్వుతూ అమ్మకు దొరకకుండా చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. చివరికి యశోదమ్మ అతడిని గట్టిగా పట్టుకుని, నీ అల్లరి ఆగడం లేదు, ఈ రోజు మాత్రం నిన్ను వదలను, తప్పకుండా కట్టేస్తా అని ఒక బలమైన తాడుతో బంధించింది. అయినా సరే కృష్ణుడు భయపడలేదు. తల్లివైపు తన ముగ్ధమైన చిరునవ్వును చిందిస్తూ, అమ్మా, నేను ఆడిన ఆటలో ఆనందం ఉంది, నేను దొంగిలించిన వెన్నలో సంతోషం ఉంది అని అమాయకంగా అన్నాడు. ఆ కృష్ణుడి మోము చూసి, ఆ మాటలు విని యశోదమ్మ హృదయం కరిగిపోయింది.